మనం చూసుకోవచ్చు, నిన్న పేర్ని నాని చంద్రబాబు గారిని అతి కిరాతకంగా వాడు ముసలోడు, వాడు వయసు అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడాడు. అది సబబు అంటారా?
ఇప్పుడు మానవత్వం అనేది ఎక్కడా లేనటువంటి మనుషులు ఎక్కడ ఉంటారా అంటే బందరు వెళ్తే ఆ పేరు నాని అనేవాడు ఒకడు కనపడతాడు. ఎవరైనా పెద్దవాళ్ళు బతుకుండాలా, వాళ్ళ సలహాలు, వాళ్ళ విజను, వాళ్ళ సీనియారిటీ రాజకీయాల్లో మనకు ఉపయోగపడుతుంది, లేకపోతే మన బిడ్డలకు ఉపయోగపడుతుంది అని ఆడాలి. కానీ ఇదేం దరిద్రమైన ఏడిపోయా, చంద్రబాబు నాయుడు చనిపోవాలా, అయ్యన్న పాత్రుడు చనిపోవాలా, వయసులు పెరిగిపోయేళ్ళకని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా ఏడుతున్నాడు పేరు నాని. అది కరెక్ట్ కాదండి. రాజకీయాల్లో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకో 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని ఎందుకు కోరుకుంటున్నారు? ఆయన సీనియారిటీ అండి. ఆయన వయసుకు గౌరవం ఇచ్చి ఆయన సీనియారిటీని రాష్ట్రానికి ఉపయోగపెట్టాలా. రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా వెనకబడి ఉంది, దాన్ని బాగు చేసుకోవాలని చెప్పి సీఎం అవ్వాల్సిన క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు సీఎంగా కావాలి, 10 సంవత్సరాలు ఆయన సీనియారిటీని ఉపయోగించుకోవాలని చెప్పి ఆయన్ని సీఎంగా ఉండాలని కోరుకుంటుంటే ఆయన చావాలని ఈయల కోరుకుంటున్నారు ఈ దరిద్రులు. నాకు అర్థం కాదు. మనిషి బతుకుంటే బతుకు, అమ్మ సావు అనేది ఎలా కోరుతారండి నాకు అర్థం. అంటే మానవత్వం లేదన్నమాట. ఇప్పుడు వాళ్ళకని మర్డర్ చేసేటటువంటి ఈ మధ్య ఆడవాళ్ళు మొగుళ్ళు చంపే వాళ్ళకి పెద్ద పోలికేం లేనట్టుగా కనపడుతుంది. ఓరి దరిద్రులారా, మనిషి బతుకున్నప్పుడు ఏదన్నా రాజకీయంగా విమర్శ వస్తే విమర్శించాలి తప్ప ఇలాగ మనిషి పోవాలని కోరుకునేటటువంటి ఈ నికృష్టమైనటువంటి మనస్తత్వాలతో రాజకీయాలు చేస్తున్నారేంట్రా బాబు, నాకు అర్థం కాదు. ఈ పేర్ని నాని అనేవాడికి అసలు ఉచ్చనీచాలు లేకుండా పోయినట్టున్నాయి. వీడు మాటకారు అనుకున్నాం కానీ ఇలాంటి దుర్మార్గుడు అని చెప్పి అనుకుంటలే. ఎంత అన్యాయం అండి అది.
ఓకే, అధికారంలోకి వస్తే రప్ప రప్ప, చీకట్లో వస్తే రప్ప రప్ప డైలాగ్ ఆపేయండి, వేరే డైలాగ్ కొత్త డైలాగ్ ఒకటి తీసుకొచ్చారు కదా, సో ఏం చెప్తారు?
ఏం చేస్తామండి, అహంకారం మితిమీరినప్పుడు, పోయే కాలం దగ్గర పడినప్పుడు ఇలాంటి వాక్యలు వస్తాయి. ఇప్పుడు పోయే ముందు ఏదో ఆరిపోయే ముందు దీపానికి వెలుతురు ఎక్కువని ఈ పేర్ని నాని వాడికి ఆరిపోతున్నాడేమో నాకు తెలియదు, చాలా వెలుగుతున్నాడు. ఎందుకంటే ఎవడైనా సరే ఒక మనిషిని మనిషి బ్రతకాలని, ఆ బ్రతికితే రాజకీయాలలో సిద్ధాంతాల మీద వ్యతిరేకించడం తప్పులేదు, సావుల మీద ఎందుకు వస్తున్నారు మీరు నాకు అర్థం కాదు. రప్ప రప్ప కోస్తారా? ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం వచ్చేటటువంటి పదవి కోసం వస్తే మీరు కోస్తారు. మరి ఈ 4 సంవత్సరాలు వీళ్ళు కోసేస్తే మీకు తెగవా? ఉన్న వాళ్ళకి తెగవా? మాట్లాడే సన్నాసులకు తెగవా? అలా రాజకీయాల్లో సంస్కారం, మంచి మర్యాద మాట్లాడడం, సమాజం పట్ల గౌరవంతో ఉండడం, సమాజం ఇప్పుడున్న పరిస్థితుల్లో అట్టడుగున ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. చాలా అన్యాయం అయిపోయిన రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఆంధ్రప్రదేశ్. దాన్ని బాగు చేసుకోవాలంటే అన్ని పార్టీలు కలిపి అందరూ కూడా సమన్వయంతో కష్టపడి పనిచేస్తే ఆంధ్ర రాష్ట్రం కొంచెం అభివృద్ధిలోకి వచ్చి త్వరలోనే అన్ని రాష్ట్రాలతో సమానంగా అయ్యి అభివృద్ధిలోకి వచ్చి పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇవేం లేదు, రప్పారప్పాలు ఎక్కువైపోయి ఆ దరిద్రమైన డైలాగ్ ఆ పుష్ప సినిమాలోది ఆ డైలాగ్ని పట్టుకుని వీళ్ళంతా రప్ప రప్ప అని ఏడుస్తూనే ఉన్నారు.
ఓకే, వైసీపీ నేత ఎస్, వైసీపీ నేతలు ఎవరు బయటకు వచ్చినా కూడా సో నారా లోకేష్ గారి పేరే జపిస్తున్నారంటే ఏం చెప్తారు?
కుర్రోడు, యువకుడు, ఆయన పని ఫాస్ట్గా చేస్తున్నాడు. ఈ సేవ చచ్చిపోయిన సన్నాసులు, లేవలేనటువంటి మొద్దులు, వీళ్ళు ఏం చేస్తారు? ఏడవకపోతే ఏడుపు వచ్చి వచ్చినప్పుడు ఎవడైనా ఏడుస్తూనే ఉంటాడు. కాబట్టి సమాజంలో ఒక మనిషిని ఒకడు చావాలని కోరుకున్నాడంటే వాడు నికృష్టమైన దరిద్రుడే లెక్క. ఆడు ఎవడైనా అవ్వచ్చు, ఏ పార్టీ అయినా అవ్వచ్చు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇంకో 10 కాదు 15 సంవత్సరాలు బతకాలని కోరుకోవాలి. ఇప్పుడు చావు మన చేతిలో ఉండదండి, ఎప్పుడు పోతామో తెలియదు, ఏ ఇవాళ ఉన్నాం రేపు ఉంటామో లేదో తెలియదు. అలాంటిది మనిషి పోవాలని కోరుకోవడం ఏంటండి? 10 కాలాల పాటు ఉండాలని కోరుకోవాలని చిచ్చి ఇలాంటి మనస్తత్వం ఉన్న మనుషులు సమాజంలో ఉండడం కూడా నీచమే, దరిద్రం కూడా.